హాయ్ అండి అందరికీ, welcome to Masthan vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా వచ్చేసి మా అమ్మాయి పుట్టినరోజు కదండి, ఇంకా ఎలా జరుపుకున్నాము అన్నది ఈ వీడియోలో ఉంది, మొత్తం చూడండి. మీకు ఈ పాటికి అర్థమైంటుంది అనుకుంటున్నాను. వీడియో వచ్చేసి ఇంకా సేమియాతో అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. నెయ్యి భలే ఉంది కదండి, నేను స్వయంగా చేసిన నెయ్యి ఇంట్లో. ఇంకా మా ఊర్లో ఉన్నప్పుడు చేశానండి, అది అట్లే పెట్టుకున్నాను. ఒక లీటర్ దాకా ఉన్నింది, అది అట్లే పెట్టుకున్నాను. ఇంక ఇలా సేమియాకి పిల్లోనికి తినిపించడానికి అయితే ఉంటుందనేసి ఇంకా వచ్చేసి సేమియా అయితే చేసేస్తున్నాను. తొందర తొందరగా చేసేస్తున్నాను. మా నాన్న మా తమ్ముడు వాళ్ళు వచ్చారు. ఇంకా అలాగే మా తమ్ముని భార్య, పిల్లలు, మా మా ఆడబిడ్డ, మా అక్క, మా అన్న వచ్చినారు వచ్చినారండి. ఇంకా మా నాన్న వాళ్ళు అయితే తొందరగా వెళ్ళిపోవాలమ్మా, ఆవులకు పాలు పిండాలి సాయంత్రము అని అన్నారని తొందర తొందరగా చేసేస్తున్నాను బిర్యానీ సేమియా అయితే గన. ఇంకా తినేసి వెళ్ళనేనని వాళ్ళు అయితే కేక్ కటింగ్ దాకా ఉండము అన్నారు. ఇంక ఇది చేసేసి అయితే కేక్ తీసుకురావడానికి వెళ్ళాలి అండి. ఇదిగో చూడండి వచ్చేసినాను. ఇంకా వాళ్ళైతే ఏదో డెకరేషన్ చేసి ఇవ్వాలి, ఒక ఐదు నిమిషాలు ఉండమ్మా అన్నారు. ఇంకొచ్చేసినానండి తీసుకొని. ఇంకొచ్చేసి మా నాన్న వాళ్ళకి అన్నం పెట్టేసినాను, వాళ్ళు తినేసి వెళ్ళిపోయినారు, ఉండమంటే ఉండలేదు. ఇంకా మా తమ్ముని భార్య అయితే చూడండి ఎంత బాగా డెకరేషన్ చేసిందో, చాలా బాగా చేసింది. ఇంకా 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 సాల్లే అంత ఆ మాత్రం అన్నాను, అంత మాత్రం చేసింది. ఇంక ఇప్పుడైతే మా అమ్మాయి అయితే కేక్ కటింగ్ చే చేయడానికైతే రెడీ అవుతుందండి. ఇదిగో చూడండి. ఇంకొచ్చేసి రౌండ్ రౌండ్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చాను ఈసారి. మా అబ్బాయికి అయితే, పెద్ద అబ్బాయికి అయితే హార్ట్ సింబల్ తెచ్చినాము, ఈసారి రౌండ్ తెచ్చినానండి. హనీ కేకు, అప్పుడు హనీ కేకే, ఇప్పుడు హనీ కేకే. Happy birthday to you, happy birthday Sana baby. అదేంది అది స్ప్రే కొట్టడానికి అదంతా ఏమి వాళ్ళు ఏం పెరుక్కుంటారో వాళ్ళకి ఒకరి మీద ఒకరికి చూడండి, వాళ్ళ సంబరం అట్లుంది. ఏం చేద్దాం, అదేదో అదేందో గన్నుతో కొడతారే అదంతా చెమికి అంత కేక్ పైన కొట్టేసినారు ఒకరి మీద ఒకరు వేసుకొని. ఇంకా హనీ కేక్ అండి, మా హనీ కేక్ అయితే మా పిల్లలకి మాకు చాలా ఇష్టము. ఇంకా అదే చేపిస్తాము, ఆర్డర్ ఇస్తాము ఎప్పుడు తెచ్చినా. ఇంకా చూడండి, ఇంకా వాళ్ళ వల్ల కాలేదు కేక్ కట్ చేయనైతే.
మా తమ్ముని కొడుకు అక్కడ నిలబడుకొని ఉన్న అబ్బాయి అయితే, ఇంకా మా అమ్మాయి అయితే వాళ్ళ అత్తకైతే తినిపించేస్తుంది. వాళ్ళ అత్త అయితే నన్ను తివద్దండి అనింది. ఇంకా కొంచెం అయితే తీసేసినట్లుంది, ఎందుకంటే తనకి కొంచెం కాలు తగిలిందండి వస్తానే, అందుకనేసి తను అట్లే కూర్చొని ఉంది, అందుకనేసి వద్దనింది. ఇంకా సనా కేక్ పెడుతుంది కాబట్టి ఇంకా తివాలి అన్నట్లుగా తీసేసింది మా తమ్ముని భార్య అయితే. ఇంకా చూడండి, నాకు ఈ మధ్య జలుబు చేసిందండి. జలుబు అంటే కొంచెం అలర్జీ వల్ల కొంచెం ఆయాసం అనేది వస్తుంది వాయిస్ ఇస్తుంటే, ఏమనుకోకండి. ఇంకా కేక్ ప్లేట్లు అయితే ఎక్కడనో పెట్టేసినారు, అవి అయితే తరాడానికి వెళ్ళాను నేనైతే. ఇంకా అవి ఒకరి మీద ఒకరు వేసుకుంటారు మా పిల్లలు. ఏం చేయనండి, టెన్షన్ ఒక పక్క, అది పిల్లలకి జ్వరం వచ్చింది కదా, వాళ్ళని చూసుకొని సరిపోతుంది నైట్ అంతా. గ్యాస్ పట్టను, మందులు వేసుకోను. ఇట్లా బర్త్డే వచ్చిందంటే, పుట్టినరోజు వచ్చిందంటే పిల్లలకి ఎవరికో ఒకరికి ఏదో ఒకటి అయితే వస్తాయి జ్వరాలు దగ్గులు. ఏం చేద్దాం. ఈసారి మా అమ్మాయి ఫ్రాక్ తీసుకోమంటే ఇంకా ఇలా వెస్టియన్లో తీసుకునింది. కేక్ మోడల్ ఎలా ఉందండి కామెంట్లో పెట్టండి. చూడండి మా పిల్లలంతా, మా అల్లుడు, నా చిన్న కొడుకు, ఏదో వాళ్ళంతకు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇంకా మా అమ్మాయి అయితే నేనే కట్ చేసి ఇస్తాను అనింది అందరికీ, ఆమె వల్ల కాలేదు, ఇంకా అందుకనేసి నేను కట్ చేసి ఇస్తుంటే వాళ్ళైతే ఇస్తున్నారండి. ఇంకింతలో మా ఫ్రెండ్ వచ్చేసి మా పిల్లల్ని ఎందుకు కింద కూర్చోబెట్టినావే అని వచ్చింది. నేనైతే ఏం వాళ్ళని కింద కూర్చోమనలేదమ్మా, మంచం మీద కూర్చోమంటే వాళ్ళే కేక్ కట్ చేసే దగ్గరగా చూడాలని ఆడ కూర్చున్నారు అని చెప్పినాను. వాళ్ళే కూర్చున్నారండి అక్కడైతే. ఇంకా కెమెరాకైతే పిల్లలు బాగా అడ్డొచ్చేసినారు. ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఏదో గిఫ్ట్ ఇస్తుంది అనుకుంటా, నేనైతే అప్పుడైతే ఏం గమనించలేదు, ఇప్పుడు తెలుస్తుంది వీడియోలో. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి. ఇంకా ఇప్పుడు నేనున్న చోట ఉండే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే మళ్ళా నాకు నేనేం చదువుకునే రోజుల్లో ఫ్రెండ్స్ కాదండి, మళ్ళీ అది అంటారు ఫ్రెండ్స్ ఎవరు లేరని చెప్తావు ఇప్పుడు ఎలా అంటున్నావు నని. అదే వీధిలో ఒకరికొకరు మంచిగా ఉంటామే వాళ్ళము అంతే, పక్కింటి వాళ్ళు. అయితే బాగుంటామండి మేమైతే. మా అబ్బాయి చూడు, మా తమ్ముని కొడుకండి అబ్బాయి అయితే, తినిపిస్తుంది మా అమ్మాయి. వాళ్ళిద్దరూ మంచి దోస్తులు అన్నమాట. దీదీ దీదీ అనే ఉంటాడు. ఏదో ఇలా అయితే మా అమ్మాయి బర్త్డే అయితే జరుపుకున్నామండి. నేను ఏదన్నా కొంచెం తడబడుతూ ఏదన్నా పొరపాటుగా మాట్లాడినా అర్థం చేసుకోండి. ఇంక ఈ కేక్ కటింగ్ అయిపోయిందండి. ఇంక ఇదంతా అందరికీ ఇచ్చేసి బిర్యానీ చేసా కదండి, బిర్యానీ అయితే తినాలి. సేమియా చేసా కదా, సేమియా అయితే చాలా చాలా బాగా కుదిరింది, సూపర్గా ఉంది. ఇంకా మా వీధిలో కానీ అందరికీ వేసి ఇచ్చినాను, చాలా బాగుంది అన్నారు. సూపర్గా ఉందండి బిర్యానీ సేమియా. సరే అండి, ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా అందరికీ ఇచ్చేసి ఇంక ఇక్కడైతే ఎత్తేసి అన్నం అయితే తినాలి. వాళ్ళు చూడండి పోసుకుంటున్నారు మీద చెంకి అయితే గన. ఇదిగో తినేస్తున్నాం మేమైతే. వచ్చేయండి మీరు తిందురు, కేకు తినేసి బిర్యానీ తిందురు మాతో పాటి. ఫస్ట్లో పిలుచుకండి, ఇప్పుడేం పిలుస్తామంటారా? సరే అండి, బాయ్ అండి అందరికీ.